A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
మంత్రి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన వెంకట గంగాధర రంగనాయకులు కుటుంబ సభ్యులు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో ఉన్న శ్రీ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామివారి ఆలయంలో రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నలభై రెండవ జన్మదినం పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగ వెంకట గంగాధర రంగనాయకులు కుటుంబ సభ్యులు వెలగ వెంకట కృష్ణారావు ఆధ్వర్యంలో కార్యకర్తలతో కలిసి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయించారు. ఈ సందర్భంగా వెలగ రంగనాయకులు మాట్లాడుతూ రాష్ట్ర పురోభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా అహర్నిశలు పాటుపడుతున్న నారా లోకేష్ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేక పూజలు జరిపించినట్లు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రి అయిన శాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా శ్రీ శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా నలభై రెండో జన్మదినం సందర్భంగా కాకి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సర్వమంగళాంబా సమేత భోగలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీ వెలగా కృష్ణారావు గారు ఆధ్వర్యంలో వారి తండ్రి గారైనటువంటి గంగాధర గంగా గంగాధరం గారు ఆధ్వర్యంలో శ్రీ సర్వమంగళాంబా సమేత భోగలింగేశ్వర స్వామి వారికి ఉదయాన్నే స్వామివారికి విఘ్నేశ్వర పూజ, తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకం మరియు అష్టోత్తర శతనామావళి పూజ చేసి స్వామివారికి ప్రస ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా నారా లోకేష్ గారికి చెందాలని వారు అభిషేక కార్యక్రమాలు పూర్తి చేసి మరియు ప్రజలకి ప్రసాదం వితరణ చేసి
జన్మదినం కాకినాడ జిల్లా వెంకటేశ్వర గంగాధర రంగనాథ్ అభిషేకం అభిషేకం ఇలాంటి ఎన్నో వంద పుట్టినరోజులు జరుపుకోవడం అది ఇలాగ ఎన్నో
ఐశ్వర్యాలతో కూడా ఎప్పుడు కూడా నూటి నుండి నూరేళ్ళు కూడా తొలుతూగాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాం.
అది సరిపోతా. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయిన లో మంత్రివర్యులు లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీరు ఇంకా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాగా తోడ్పడి ఇంకా వంద వంద పుట్టినరోజులు చేసుకుని ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటున్నాం.
మంత్రివర్ధ ఈ మంత్రివర్యులైన నారా లోకేష్ బాబు గారి జన్మ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరులో వేంచేసి ఉన్న శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయంలో లోకేష్ గారి పేరున అభిషేకాలు చేయించాము. కార్యకర్తల సమక్షంలో అభిషేకాలు చేయించాము. వారి అభివృద్ధి కొరకు వారు ఇంకా ఎంతో ఎదిగి ఆంధ్రప్రదేశ్ ఆ, పాటుపడాలని, మంచి కార్యక్రమాలు చేసి అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం. ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు ఈ మన లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షల నిమిత్తం కేక్ భారీ కేక్ కటింగ్ కార్యకర్తలు అందరి సమక్షంలో జరపబడును.